Hello everyone, welcome back to our channel. నేను మీ చందన. ఇవాళ బ్లాగ్ వచ్చేసి మా దాంట్లో మేము మెట్టెలు ఎలా చేపించుకుంటామో చూపిస్తాను. సో దానికోసం ఇవాళ మేము మెట్టెలు చేపించుకుంటాము అని అంటే నిన్న కానీ మొన్న కానీ ఈ టూ డేస్లలోనే మేము అప్పాలు చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఇవాళ మెట్టెలు చేయించుకుంటే ఇవాళ సాయంత్రం మేము అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ అప్పాలన్నీ పట్టుకొని వెళ్తాం అన్నమాట. సో అత్తయ్య వాళ్ళకి అంటే వాళ్ళ రిలేషన్స్ని బట్టి వాళ్ళు ఎంతమందికి పంచుతారో దా ప్రకారం మేము అప్పాలు చేసి పెట్టాలన్నమాట. హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అని చెప్పి. సో అలాగా ఆ అప్పాల పని అయిపోయిన తర్వాత ఇవాళ మెట్టెలు అనుకోండి, ఉదయాన్నే తలస్నానం చేసి రెడీగా ఉండాలి. అవసరాల అంకులు వచ్చి మన మెట్టెలు తీసుకెళ్ళి దీనికి ఇంకో పిసరంతా యాడ్ చేసేసి వెయిట్ మళ్ళీ మెట్టెలు చేసుకొని వస్తారు. ఆయన వచ్చేలోపు మనం ఖాళీగా ఉండకుండా ప పసుపు దారం కట్టుకుంటాం అన్నమాట వేలికి, రెండు కాళ్ళకి. సో నెక్స్ట్ ఆయన వచ్చిన తర్వాత ఆలోపే మన ఊర్లో ఉన్న చుట్టాలందరూ అంటే మన పాలులు, రిలేషన్స్, మనం పిలుచుకున్న వాళ్ళందరూ వస్తారు. మా ఆఫ్ కోర్స్ మా నా పక్కన కూర్చుంది మా మేనత్త, మా మేనమామ వాళ్ళ వైఫ్స్, నాకు ఇద్దరు మేనమామలు అనమాట. సో వాళ్ళు వాళ్ళు ఆ ఇద్దరు అత్తమ్మలు కూడా డెఫినెట్లీ వస్తారు. అంటే మేము అప్పలు చేసినా వస్తారు హెల్ప్ చేయడానికి. ఈ ఫంక్షన్ కాబట్టి డెఫినెట్లీ ఉండాలి. వాళ్ళు ఏంది అసలు ఫంక్షనే అవ్వదు ఆల్మోస్ట్. అది అంటే పిల్లలు ట్వంటీ ఫస్ట్ డే కానివ్వండి, పురుడు ఏదైనా సరే వాళ్ళు ఉండాల్సిందే మాకు. సో తిను మా పెద్ద అత్తమ్మ, చిన్నత్తమ్మ పిక్ మిస్ అయినట్టుంది, సారీ అత్తమ్మ. అండ్ సో ఇట్లాగా వాళ్ళందరూ వాళ్ళ కాళ్ళకి పెట్టుకొని దానికి బ్లెస్సింగ్ ఇచ్చి అక్కడ పెడతారన్నమాట. సో that మనకు వచ్చిన చుట్టాలందరూ అంటే పెళ్ళైన వాళ్ళందరూ కూడా అలా చేసి పెడతారు. నా ఫ్రెండ్స్ దగ్గర నేను వింది ఏంది అని అంటే జస్ట్ వాళ్ళు షాప్కి వెళ్ళేసి అక్కడే మార్చేసుకొని వస్తారంట. కానీ మా దాంట్లో మాత్రం ఇంత ప్రాసెస్ ఉంటుంది. ఇది నేను మ్యారేజ్ అయిన తర్వాత ఫైవ్ ఇయర్స్కి చేయించుకుంటున్నా కాబట్టి డెఫినెట్లీ నా ఫస్ట్ మెట్టెలు అనమాట. సో నేను వెడ్డింగ్ శారీయే కట్టుకోవాలి ఆ రోజు. సో కాబట్టి ఇది నా వెడ్డింగ్ శారీ అనమాట. సో నెక్స్ట్ టైం నా మనం నార్మల్గా ఏ శారీ అయినా కట్టుకోవచ్చు కొత్తది. సో ఇది వెడ్డింగ్ శారీ అంటే ఫస్ట్ టైం కాబట్టి వెడ్డింగ్ శారీయే కట్టుకున్నాను. ఈసారి మా దాంట్లో అంటే ఎవరైనా నా రిలేషన్స్ కానీ మా వదిన అంటే మా అన్నయ్య వాళ్ళ వైఫ్ తను కూడా చేయించుకునేది ఉంది. ఎవరు చేయించుకున్నా కూడా నేను పిన్ టు పిన్ తీసి పెడతాను, అంటే మా దాంట్లో ఎలా చేయించుకుంటారు ఏంటి అని చెప్పి. నేను ఒకవేళ అటెండ్ అయితే డెఫినెట్లీ నేను వీడియో తీసి పెడతాను, కొంచెం బాగుంటుంది. నాకు చాలా చాలా ఇష్టం అంటే అందరు చుట్టాలు వచ్చి వడి బియ్యం పోసుకొని ఇలా ఉంటుంది. ఈరోజు చాలా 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 హ్యాపీగా ఉంటుంది అనమాట. అంటే అందరూ చుట్టాలు వస్తారు, అందరి బ్లెస్సింగ్ ఉంటుంది, చాలా హ్యాపీగా గడుస్తుంది. బట్ వెళ్ళే రోజు అంటే పొద్దున మెట్టలు చేయించుకుని ఈవినింగ్ వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం బాధగా ఉంటుంది. బట్ బాధపడకూడదు ఈరోజు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please to share, like and subscribe to my channel. Thank you for watching.